హలో బడ్డీస్, మిమ్మల్ని ఒకటే అడగాలనుకుంటున్నానండి. ఓపికుందా? చివరి దాకా చూసే ఓపిక, ఇంట్రెస్ట్ ఉందా? అయితే నేనైతే రెడీ అయిపోయానండి. దా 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 ఎన్ని చీరల్ని ఈరోజు ఈ వీడియోలో మేము కొన్నవి, మాకు నచ్చినవి ఎలా సెలెక్ట్ చేసుకున్నాము అన్నది మీతో షేర్ చేసుకోవాలని అయితే నేనైతే రెడీ అయిపోయాను. చూసారా, ఈ ఇక్కడ కనిపిస్తున్న ఎన్ని మోడల్స్, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మరి అందుకే ఓపిక ఉందా, ఇంట్రెస్ట్ ఉందా అని చెప్పి అడిగింది. చివరి దాకా ఆశాంతం చూసారనుకోండి, ఒకవేళ స్కిప్ చేసి మళ్ళీ వెళ్ళిపోయారనుకోండి, రేపైనా చూడండి, కాదు కాదు మళ్ళీ ఇంకో రోజైనా చూడండి. ఎందుకు ఇంత వివరంగా ఇంత ఉల్లాసంగా ఉత్సాహంగా చెప్తున్నాను అంటే, చీరలండి బోల్డు ఎన్ని చీరలను సెలెక్ట్ చేసాం, పిచ్చ పిచ్చగా నచ్చేసినాయి అన్ని చీరల్ని. మరి మీతో షేర్ చేసుకోవాలని నేను ఒక చక్కటి వీడియో తీశాను. అయితే ఇక్కడ ఒకటే తిరకాసండి, నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను చూసారా? ఏంటి చూడలేదు ఇంకా? అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేసేయండి. ఆ చీరల షాపింగ్ అయిపోయింది ఆ రోజు. మళ్ళీ ఈ రోజు ఎక్కడికి వెళ్ళాం? నిన్నటి షాప్ పేరు చెప్పకుండానే ఈ రోజు అని చెప్తున్నానా? నిన్నట నిన్న వెళ్ళిన షాపు ప్రకాష్, ఈ రోజు బాబుషాకు వెళ్ళామండి. A S babu sha అంటారు, ఐడియా ఉందా? ఎక్కడి నుంచి ఎన్ని వేల నుంచి చూయించమని చెప్పాము అన్నది చెప్తా. పన్నెండు వేలు అంటే పదివేల నుంచి చూయించమంటే వాళ్ళు ఏక ఏకంగా పన్నెండు వేల నుంచి చూయించారు. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఇక్కడ అక్కడక్కడ రేట్లతో సహా రాసి పెట్టాను. మరి మీకే తెలుస్తుంది, ఈ చీర ఇంత రేటు, ఆ చీర అంత రేటు, అర్రర్రర్రే ఈ చీర భలే ఉంది, అర్రే ఈ చీర అస్సలు బాగాలేదే ఇలా అనుకోవచ్చు. ఇంతకీ మేము ఏ ఊరు నుంచి ఏ ఊరికి వెళ్ళాము అన్నది అస్సలు ఈ విషయమేమీ చెప్పకుండా చెప్పేస్తున్నాను కదా. ఆల్రెడీ మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళకి ఆ అవగాహన ఉంటుందండి. ఓ ఈ చీర ఈ షాపులు ఇక్కడ కాదు అక్కడికి వెళ్ళారు, అక్కడ కొనుక్కొచ్చారు, ఇక్కడ కొనుక్కొచ్చారు అని. వీడియో ఇప్పుడే కొత్తగా కనుక నా యూట్యూబ్ ఛానల్ వ్యూవర్ కనుక అయ్యేటట్లయితే మీకు సబ్జెక్ట్ తెలియదు కదా, అందుకని ఇంకొకసారి చెప్తాను. మా ఊరు చీరాల, చీరాల నుంచి కంచికి వెళ్ళాం. కంచిలో ఒక రెండు మూడు రోజులు ఉండి షాపింగ్ చేయాలన్న ఆలోచనతో ముందుగానే ఎప్పుడో ఒక ఇరవై రోజుల క్రితం టికెట్లు బుక్ చేసుకున్నాం. చక్కగా వెళ్ళాం. ట్రైన్ దిగాం, క్యాబ్ ఎక్కాం, ఆ తర్వాత రూమ్ తీసుకున్నాం, ఆ తర్వాత షాపు దగ్గరలో రూమ్ తీసుకున్నాం. ఆ తర్వాత ఇదిగో నిన్న ఒక రోజు ఒక షాప్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు రేపు ఇంకో రెండు రోజులు ఉంది. ఈ రెండు రోజుల వీడియోలు కూడా మీతో కాక ఇంకెవరితో షేర్ చేసుకుంటారండి. మరి నిన్న ప్రకాష్ షాప్కి వెళ్ళాం. కంచిలో నెంబర్ వన్ షాపులు ఏవి అంటే ప్రకాష్, ఆ తర్వాత బాబుషా, ఆ తర్వాత కాదండి ఈ రెండింటికి పోటా పోటీ. మేము తీసుకున్న రూమ్కి దగ్గరలో ప్రకాష్ ఉంది కాబట్టి అలా చటుక్కున వెళ్ళిపోయామా, రోజు కలిసి వస్తుందని చెప్పి ప్రొద్దున పదిన్నర పదకొండు గంటలకు వెళ్ళిన వాళ్ళం రాత్రి ఎనిమిది గంటలకు బయటకు వచ్చేసాం. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఈ రోజు కూడా అంతే. ఈ ఈ రోజు అయితే కొంచెం ముందే వచ్చేసామండి. ఎందుకంటే నిన్న ట్రైన్ దిగి ఆ తర్వాత ఆహ్, రూమ్‌కెళ్ళి ఫ్రెష్ అయ్యి వెళ్ళటం కదా! అందుకని టైం వేస్ట్ అయిపోయింది. ఈ రోజైతే ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకి బయటకొచ్చేసామా, చక్కగా టిఫిన్ చేసాం. ఆ తర్వాత ఇదిగో ఈ షాప్‌కొచ్చేసాం. చూస్తున్నారా ప్రైస్ గమనించారా? అరే! గమనించలేదా? అయితే మళ్ళీ ఒక్కసారి వెనక్కెళ్ళండి. అక్కడక్కడ నేను ప్రైసెస్ రాసానండి. ఎందుకంటే నేను ఇదిగో ఇలా ఫ్లోలో మీతో చక్కగా కబుర్లు చెప్తూ హ్మ్, మాట్లాడేస్తూ ఉంటాను కదా! వాటి రేటు గురించి గుర్తుపెట్టుకొని చెప్పటం కష్టం. అందుకని అక్కడ ముందుగానే వాళ్ళు చెప్పినప్పుడు చెప్పిన మాకు ఏ రేంజ్‌లో ఎలా కావాలి, ఏ ఏ కలర్స్ కావాలని మేము హ్మ్, ఇప్పుడు పింట్రెస్ట్ ఉంది కదండీ! పింట్రెస్ట్‌లో పిక్స్ తీసుకొని పెట్టుకొని వెళ్ళి మరీ అడిగాం. వింటేజ్ ఆహ్, శారీసు ఇంకా, ఇంకా ఏదేదో అడిగారమండి. వ జాందారి ఇలా పేర్లు అడిగి మరీ ఈ ఈ షాప్‌లో మాకు ఏం కావాలి అనని. నిన్న ప్రకాష్‌లో ఒక రకమైన శారీస్ తీసుకున్నాం. అంటే అక్కడ రీజనబుల్ ప్రైస్‌తోనే ఉన్నాయండి. తక్కువ నుంచి ఎక్కువ దాకా ఉన్నాయి. అక్కడ మేము సెలెక్ట్ చేసుకున్నది పదిహే పదిహేను వేల నుంచి హ్మ్, నలభై వేల రూపాయల దాకా సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ ఏం చేసామో తెలుసా? నిన్న అక్కడ ఏం చేసాము ఆ షాప్‌లో స్టార్టింగ్ స్టార్టింగే ఈ పాతిక వేల నుంచి నలభై, యాభై వేలలో చూయించమని అడిగాము. ఈ రోజు ఏం చేసామంటే ఇక్కడ ఈ ఏఎస్ బాబు షాప్‌కొచ్చినప్పుడు ఏం చేసాము అంటే పదివేల నుంచి చూయించమని చెప్పాం. అట్లా చిన్న చిన్నగా శ్రీ శ్రీనివాస్ బాబు ఉన్నాడే ఎంత చక్కగా చూయించాడంటే ఆ బాబుకు ఓపికకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చండి. స్టార్టింగ్ స్టార్టింగ్ చూసారు కదా! ఎన్ని చీరలను అన్ని సెలెక్ట్ చేసి పెట్టామండి. ఇప్పుడు మీరు కూడా స్కిప్ చేయకుండా చూస్తే నచ్చిన చీర ఏంటి అని పక్కన పెట్టిన మా చీరల్ని మీరు కూడా చూస్తారు. ఒకటా, రెండా, మూడా పెళ్లి షాపుకి వెళ్ళటం అంటే ఎలా ఉంటుంది? ఎన్నో చీరల్ని చూస్తే మనకి అందులో ఒక నాలుగైదు నచ్చుతాయి. ఆ నాలుగైదిట్లో మళ్ళీ ఇంకోసారి క్రియేట్ చేస్తాం కదా! అలా అందుకని ఏం చేసామంటే అదిగో పక్కన మీరు ఇంకా గమ్- ఓ నేను చెప్ ఇదిగో ఇదిగో పక్కన చూసారు చూసారా? అవన్నీ మేము సెలెక్ట్ చేసి పెట్టినవే. మళ్ళీ ఇటువైపు కొన్ని మాకొద్దు అని చెప్పి ఇటు పక్కన పెట్టిన శారీస్. అందుకని మీరు స్కిప్ చేయకుండా చూస్తే అందులోను పెళ్లి చీరలు. అలానే ఇందాక మీకు స్టార్టింగే ఇంకో ఒక మాట అడిగాను, ఇంకొకసారి అడుగుతాను. మీకు ఓపిక ఉందా, ఇంట్రెస్ట్ ఉందా అని అడిగాను చూసారా? ఎందుకంటారు? మరి ఇలాంటి చీరల్ని మన దగ్గరలో ఉన్న షాపుకి, కంచిలో ఉన్న షాపులకి రేటు తేడా గమనిస్తారు అన్న ఉద్దేశంతో నేను చెప్పానండి. అవునండి, ఇక్కడైతే ఆహ్, ఇందాక చూసారు కదా రెండు వేల ఇరవై మూడు వేల ఐదు వందలు అన్నది. అలాంటి చీర వచ్చేసి మన సరౌండింగ్స్‌లో అంటే మా చీరాల్లో అయితే కొంచెం మిగతా వాళ్ళతో పోలిస్తే మా చీరల్లో కొంచెం రేటు తక్కువ అని అంటారు. ఈ చీరాలతో పోలిస్తే ఈ కంచులు ఇంకా రేటు తక్కువగా ఉన్నాయి అని చెప్పి మేము ఎప్పటి నుంచి వెళ్తున్నాను అంటే టెన్ ఇయర్స్ నుంచి నేను అప్పుడప్పుడు ఈ కంచికి వెళ్ళి నాకు కావాల్సిన ఐదారు చీరలు పది చీరలు కొనుక్కొచ్చుకొని పెట్టుకొని ఆ తర్వాత కుదిరినప్పుడు జాకెట్ కుట్టుకొని ఆ తర్వాత ప్లాన్ చేసుకుంటాను కదా! ఇప్పుడైతే పెళ్లి షాపింగ్‌కి వెళ్ళామండి. అందుకే ఇందాక ఓపికుందా? ఇంట్రెస్ట్ ఉందా? ఆహ్, అనని చెప్పి అడిగింది. ఒకాళ ఈరోజు ఇప్పుడు కుదరకపోయినా తీరిగ్గా ఇంకొక రోజు, ఇంకొక పూట చక్కగా ఈ నా ఈ చీరల షాపింగ్ గురించి చూసారనుకోండి. ఓహ్! కంచిలోకెళ్తే ఈ ఈ షాపులకి వెళ్ళాలి, ఇలా వెళ్ళాలా? మనం అక్కడ తీసుకోవాలా? అన్న ఒక ఆలోచన మనకు మొదలవుతుంది కదా! అప్పుడు మన బడ్జెట్‌ని బట్టి మనం చక్కగా ఇక్కడ కూడా ఏఎస్ బాబుషాలో కూడా తక్కువ నుంచి ఎక్కువ దాకా ఉంటాయండి షాప్‌లోను. ఆహ్, ఇక్కడ కూడా నాలుగైదు ఫ్లోర్‌లున్నాయండి. ఇక్కడ కూడా, ఇక్కడ కూడా అని ఎందుకు చెప్పానో తెలుసా? ఆల్రెడీ ఒక వీడియో అప్‌లోడ్ చేశాను కదండీ! అందుకని ఇక్కడ కూడా ఈ షాపులో కూడా అనని చెప్తుంది. ఇక్కడ మిక్స్‌డ్‌గా వచ్చినాయండి. శారీస్ అన్నీ మిక్స్‌డ్, మిక్స్‌డ్. కొన్ని పదివేలు ఉన్నాయి, కొన్ని పదకొండు వేలు ఉన్నాయి, కొన్ని పదమూడు వేలు ఉన్నాయి, కొన్ని పాతిక వేలు ఉన్నాయి, కొన్ని ఇరవై రెండు ఉన్నాయి, కొన్ని ఇరవై మూడు ఉన్నాయి, కొన్ని నలభై వేలు ఉన్నాయి. ఇలా తీసుకొచ్చి ఇచ్చారు. మాకు నచ్చిన చీరల్ని అలా సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇక్కడ కూడా నాలుగు అంతస్తులు అని చెప్పాను కదండీ! కింద ఫ్లోర్ వచ్చేసి కాస్ట్ ఎక్కువ శారీస్ ఉంటాయి. ఎందుకంటే కొంచెం ఆహ్, వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా గా త్వరగా చూసుకోవాలి. ఇక్కడ దాకా వచ్చారు అంటే పెళ్లి షాపింగ్ వాళ్ళే ఎక్కువ వస్తారు కదా! అందుకని ముందుగా అయితే కింద ఫ్లోర్‌లోనే చూసుకొని ఆ తర్వాత సెకండ్ ఫ్లోర్, ఆ తర్వాత థర్డ్ ఫ్లోర్ అని చెప్పి చెక్ చేసుకుంటూ వెళ్ళిపోతామండి. పెట్టుబడి చీరలతో సైతం ఇక్కడ ఉంటాయండి. అందుకే చెప్పింది ఇక్కడ లేనిది లేదు ఈ షాపుల్లో. చీ కంచిలో మాత్రం మేము రెగ్యులర్‌గా వెళ్ళే శారీస్ ఏఎస్ బాబుషా, ప్రకాష్. ఇంకా కందస్వామి షాప్ కూడా ఇంకోటి ఉందండి. అది కూడా అక్కడ కూడా శారీస్ బాగానే ఉంటాయి. కానీ ఈరోజు ఈ షాప్ ఈ షాపింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు రేపు ఇంకొక షాప్ గురించి మళ్ళీ ఇంకొకసారి ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. నేను ఇక్కడికి వెళ్ళింది ఎన్ని ఎన్ని రోజులు ఉండటానికి మొత్తం మూడు రోజులు మా షాపింగ్ అండి. వెళ్ళే రోజు, వచ్చే రోజు కాకుండా మధ్యలో మూడు రోజులు ఫుల్ ఫుల్ డేస్ మూడు రోజులు పెళ్లి షాపింగ్ చేసామంటే మీరే ఆలోచించండి. ఎంత హాయిగా, ఎంత రిలాక్స్‌గా మాకు నచ్చిన చీరల్ని ఇక్కడ తీసుకోవటానికి ఇష్టంగా ఇంత దూరం వచ్చామంటే ఎంత బాగోపోతే ఇక్కడికి వస్తామండి. చీరలు బాగుంటేనే కదా ఇక్కడికి వచ్చేది. ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడలు. మాకు నచ్చనివి వద్దు. నచ్చితే ఓ ఓకే. ఓపెన్ చేయండి సార్. ఆ! బాగుందా? ఆ! అని చెప్పి చూసుకోవటం. ఆ! ఈ చీర ఎంత? ఆ! ఇరవై వేలా? ఆ! ఈ చీర ముప్పై వేలా? ఈ చీర పదివేలా? ఆ! అయితే ఈ కలరా? ఆ! బాగుంది. ఆ! ఇదిగో ఈ చీర వద్దులే, అదిగో ఈ కలర్ అయితే మనకుంది ఆల్రెడీ. మేము వాళ్ళకి ప్రకాష్‌కి వెళ్ళొచ్చినట్టు చెప్పలేదు కాబట్టి అందుకని మాకు మేమే కళ్ళతో సైగ చేసుకుని ఈ కలర్ వద్దులే తీసుకున్నాక అని చెప్పుకుంటూ, అంటే నోట్లో నోట్లో సైగలు చేసుకుంటూ, కళ్ళతో సైగలు చేసుకుంటూ, నోట్లో నోట్లో మాట్లాడుకుంటూ అలా. కానీ శ్రీనివాసు శ్రీనివాసేనండి. గోవిందుడు అందరి వాడే అన్నట్టు, అదేనండి ఏడుకొండల వాడు అన్నట్టు ఈ శ్రీనివాస్ కూడా మమ్మల్ని గమనిస్తూ హ్మ్. ఓకే మేడం, పర్లేదు మేడం అని చెప్పి చెప్తూ చక్కగా మాకు నచ్చిన చీరలు అంటే మా టేస్ట్‌కి తగ్గ చీరల్ని మొత్తానికి గాలించి, గాలించి, శోధించి మరీ తీసుకురావటానికి మధ్య మధ్యలో రెండు, మూడు సార్లు లేసి వెళ్ళాడండి శ్రీనివాస్. చాలా చక్కగా చూయించాడు. ఆ తర్వాత వచ్చే ముందు కూడా ఆ బాబుకి ఒక thanks చెప్పి వచ్చాం. ఎందుకంటే నలుగురు ఆడోళ్ళు ఒక చోట కూర్చొని మాకు ఇవి కావాలి అవి కావాలి ముచ్చట్లేసుకుంటూనే ఉంటే ఇంట్లో వాళ్ళకే విసుగ్గా ఉంటది. అలాంటిది ఇంతమందిని మేము వెళ్ళి మాకు ఇన్ని చీరలు కావాలి, ఇలా చీ- ఇలా కావాలి, ఇలా కావాలి, మాకు ఈ ఇది బాగాలేదు, ఈ కాంబినేషన్ కాదు, ఇదిగో ఇదిగో ఈ ఫోన్లో చూడు, ఈ డిజైన్ బాగుందా అని అడుగుతున్న వాళ్ళు ఎన్ని వందల వేల మంది ఉన్నారు ఆ షాప్లో. చూసారు కదా, గమనించారా? మరి ఇన్నిన్ని ఇంతమందికి ఇలా ఓపిగ్గా చూయించాలి అంటే ఇందాక అందే శ్రీనివాసుడు గోవిందుడు అందరి వాడే, మన ఏడుకొండల వెంకన్న స్వామి అన్నట్టు ఈ బాబు పేరు శ్రీనివాస్ అండి. అందుకే ఇదిగో ఇదిగో చెప్పానా, మా ఫోన్లో ఉన్న ఫొటోస్ చూయించి మేడం సార్ ఇది చూయించరా బాబు అని చెప్పి అడుగుతుంటే ఓకేనండి ఓకేనండి అని మధ్య మధ్యలో రెండు మూడు సార్లు వెళ్ళి మాకు నచ్చినవి ఆ ఫోన్లో చూసినవి దానికి దగ్గరగా అంటే యాస్టీస్గా డిజైనర్ వేర్ పీసులు అంటే రేర్ పీసెస్ కదా, దానికి దగ్గరలో ఉన్నాయి చూసి తీసుకురావటం అయితే చేశాడండి శ్రీనివాసు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, శ్రీనివాసు శ్రీనివాసే చాలా చక్కగా చూపించాడు. మీకు కూడా నాకైతే ఓపిక అయిపోయిందండి. ఇంతసేపు ఏకదం మాట్లాడాలంటే కష్టం, కానీ ఇష్టంతో ఒక పని మనం చేస్తున్నప్పుడు సక్సెస్ అయి సాధించాలి, చూ అదే సక్సెస్ అయ్యి సాధించాలి, మనం గెలిచి చెయ్యాలి అని చెప్పి ఒక సాధన ఉంటుంది చూసారా, ఆ సాధన నాకు బాగా ఇష్టమండి. అందుకే ఓపికగా ముప్పై నిమిషాలైనా సరే మీతో ఇంత ఎక్కువసేపు మాట్లాడాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో కంటిన్యూగా మాట్లాడుతూనే ఉన్నాను. మీకే ఇంకా ఓపిక ఉండుండొచ్చు, ఓపిక లేకపోయి ఉండొచ్చు, లేదు ఈ వీడియో ఓపెన్ చేసిన వెంటనే మీకు ఇంకేదైనా పని పడొచ్చు. అందుకనే ఈ చీరలను మీరు మిస్ అవ్వద్దు అని చెప్పి చెప్తుంది. అందుకే ఓపిక ఉందా, ఇంట్రెస్ట్ ఉందా అని నన్ను అడిగింది. అమ్మ ఎన్నిసార్లు అడిగాను, మొత్తం మూడు నాలుగు సార్లు అడిగానండి. నాకైతే మాట్లాడటానికి ఓపిక లేదు, కానీ ఈ చీరల షాపింగ్ గురించి వివరణ వర్ణిస్తూ వర్ణిస్తూ ఎక్కువసేపు చెప్పాలన్న కోరిక అయితే ఉంది. కానీ ఇంతసేపు ఏకదం మాట్లాడాలంటే నాకు బోల్డన్ని పనులు ఉన్నాయండి. అవన్నీ చూసుకుంటూ మధ్య మధ్యలో ఈ వీడియోని ఎడిట్ చేసి మొత్తానికి రెండు రోజుల పాటు ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి ఇదిగో ఇప్పటికి కుదిరిందండి మీతో షేర్ చేసుకోవటానికి. ఏ చీరకు ఆ చీర, ఈ కలర్ కాంబినేషన్, ఇదిగో బాక్స్ ఫోల్డింగ్లు అంటే మడత వేసి ఉన్నప్పుడు ఒక కలర్ లో కనిపిస్తుంది, మడత ఊడదీసినప్పుడు ఇంకొక కలర్ లో కనిపిస్తుంది. చూసారా, మిక్స్డ్ ప్రైస్ లో చూపిస్తున్నారు. ఇప్పుడు ఇదెంత, పద్దెనిమిది వేల ఐదు నాలుగు వందల తొంభై రూపాయలు. అంటే నేను ఒక పది రూపాయలు యాడ్ చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు వేసేసాలండి. వాళ్ళకన్నా నేను కొంచెం ముదురు కదా, అంటే వాళ్ళు ఉన్న రేటు కరెక్టే, కానీ ఈ తొంభై రూపాయలు ఏంది, ఆ ఎనభై రూపాయలు ఏంది అని గుర్తు యాడ్ ఉంటది. అందుకని పద్దెనిమిది వందల ఐదు వందలు అని పెట్టేసేసాను. మా అమ్మాయి రెడీ అయిపోయింది. ఇంక ఈ కలర్ బాగుందా, ఆహా ఈ కలర్ బాగుందా అని చెప్పి తను ఒంటి మీద మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ, ఎన్ని చీరలండి, ఎన్ని చీరలు, మేము ఎంత హైట్ ఉన్నామో అంత హైట్ చీరలు తీయించాం. మరి పెళ్లి షాపింగ్ అంటే మాటలా, మరి బోల్డ్ అన్ని పెట్టుడి చీరలను కూడా ఒకేసారి ఇక్కడే తీస్తున్నామండి. ఇక్కడ మన కేటగిరీ అండి, మనము దగ్గర బంధువులకి పదివేలలో తీస్తాం, ఇంకొంచెం దగ్గర బంధువులు అనుకోండి పదిహేను వేలు ఇరవై వేలు, మన ఇంట్రెస్ట్ని బట్టి. అదే కొంచెం అంటే వీళ్ళకి వీళ్ళకి అని చెప్పి డివైడ్ చేస్తాం కదా, అందరికి ఒకే ప్రైస్ లో పెట్టగలిగే ఓపిక అందరికీ ఒకే ప్రైస్‌లో పెట్టాలని ఇష్టమున్నా మన బడ్జెట్‌లో ఓపిక ఉండదు కదండీ! అందుకని ఆ ఓపిక ప్రకారమే ఇక్కడ కేటగిరీ ప్రకారం, అంటే కేటగిరీ అంటే ప్రైస్ కేటగిరీ ఇరవై వేల, రెండు వేల, మూడు వేల, పదివేల, నలభై వేల అని చెప్పి చూసుకుంటూ శారీస్ సెలెక్ట్ చేసుకున్నాను. అందుట్లో నేను కూడా ఒక రెండు మూడు చీరలు తీసానులేండి. నాకు నచ్చిన చీరల్ని ఏది బాగుంది ఏది బాగుంది అని సెలెక్ట్ చేసుకుంటూ నాకు నచ్చినవి నేను పక్కన పెట్టుకుంటూ, పెళ్లి కూతురికి నచ్చినవి పెళ్లి కూతురు పక్కన పెట్టుకుంటూ, మరి మేము నలుగురం ఐదుగురు నలుగురు ఐదుగురం కలిసి వెళ్ళాం కాబట్టి ఎవరికి నచ్చిన చీరలను వాళ్ళు ముందు పెళ్లి కూతురు చీరలు అయిపోయిన తర్వాతే మా చీరల్ని మేము సెలెక్ట్ చేసుకొని పక్కన, అదే వాటితో పాటు మేము కూడా సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. పెళ్లి కూతురికి నచ్చినవి అయితే కంపల్సరిగా తనకి ఇచ్చేసేయాలి కదండి. మరి మనం పెళ్లి కూతురికి ఇంపార్టెంట్ ఇవ్వాలి కదా, అందుకని బార్డర్ ఉన్న చీరలు, బార్డర్ లేని చీరలు ఇలా గమనించుకుంటూ చూస్తూ, ఆ అవేంటండి ఇందాక వింటేజ్ శారీసు, ఇంకేదేదో పేర్లు చెప్పాను, అవన్నీ మేము అడిగిన చీరల్ని మోడల్స్. కానీ ఇక్కడ కూడా బట్ ట్రెండ్ అనుకుంటానండి, టిష్యూ ఎక్కువ వచ్చింది. ఈ టిష్యూ కొంతకాలమే కడతామండి, ఆ తర్వాత మనం వెళ్ళే ఫంక్షన్లను బట్టి బెదిరిపోతూ ఉంటాయి. అందుకని నేనైతే టిష్యూ ఎక్కువ అంటే మెరుపున్న చీరల్ని సెలెక్ట్ చేసుకోలేదండి. అంటే ఎక్కువ సార్లు నేను బ్రైడల్స్కి అట్లా వెళ్తూ ఉంటాను కదా, అంత బెదురు ఈ ఇప్పుడు కట్టామనుకోండి ఓకే, అలా అని కొంతకాలం ఆగిన తర్వాత కట్టకుండా ఉండలేమా, ఉంటా అదే కట్టక కట్టకుండా ఉంటామా, మళ్ళీ కట్టుకోవాలి కదా, అప్పుడు దానికి తగ్గట్టుగా కావాలి అని చెప్పి అలా ఆలోచిస్తూ శారీస్ సెలెక్ట్ చేసుకున్నాం. ఈ శారీ చూడండి ఎంత పెద్ద బార్డరో చూసారా. శారీ పైన పెద్ద బార్డరే, అలానే కింద కూడా ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో, మధ్యలో బాడీ కొంచెమే వచ్చింది. అంటే మనం ప్లీట్స్ పెడితే పైన బార్డరే కింద బార్డర్ రెండు కలిసిపోయి కొంచెమే కొంచెమే మిడిల్లో అంటే బాడీ కలర్ కొంచెం కనిపిస్తుంది. అందుకని ఎవరికి నచ్చిన శారీస్ వాళ్ళే అని అనుకుంటూ ఇదిగో ఇప్పుడు ఈ శారీ చూసి చూడండి ఒకసారి గమనించండి. మళ్ళీ ఈ చీర, ఆహా ఆ చీర, ఆహా ఈ కలర్ వద్దు, ఆహా ఇదొద్దు, అసలు అక్కడ బాక్స్ లోంచి తీస్తూ తీయక ముందే మాకొద్దు మాకొద్దు అని చెప్పిన చీరలు చాలా ఉన్నాయండి. కొన్ని మాకు నచ్చిన కలర్స్ ఉండటం వల్ల కొన్ని సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఎన్ని గంటలకు వెళ్ళాం చెప్పాను కదా, ఎయిట్ థర్టీకి రూమ్లో నుంచి బయటకు వచ్చాం. చక్కగా టిఫిన్ చేసాం. నైన్ నైన్ థర్టీకి అలా లోపలికి వచ్చేసాం. ఇంకా అక్కడ నుంచి ఎన్ని గంటల దాకా ఇక్కడే ఉన్నాము అంటారు, రెండున్నర మూడు గంటల దాకా ఇక్కడే ఉన్నాం. మరి అప్పటికి ఆకలి మళ్ళీ మొదలైంది. అమ్మా ఆకలేస్తుంది అని చెప్పాను అని అనుకుంటూ మధ్యలో స్నాక్స్ కూడా ఉన్నాయండి. స్నాక్స్ దగ్గరికి వెళ్ళి టీ, కాఫీ అంటే మధ్యలో ఒకసారి వెళ్ళేసి తాగేసి వాష్‌రూమ్‌కి వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ కూర్చొని శ్రీనివాసు ఓపికకి జోహార్లు. ఇక్కడ చూసారా బార్డర్ బార్డర్ అర్రర్రర్రర్ర బార్డర్ అండి మిస్ అయింది మిస్ అయింది నేను చెప్పటం మర్చిపోయాను. రెండు బార్డర్లతో మిడిల్లో ఒక బార్డర్ వచ్చింది, ఆ చివర ఒక బార్డర్ వచ్చింది, పై బార్డర్ వచ్చింది. చూడటానికి బాగానే ఉంది కానీ కట్టుకుంటే ఎలా ఉంటుందో అబ్బా వద్దులే అని చెప్పాను అని అనుకున్నాం. మళ్ళీ ఈ శారీస్ అదిగో మళ్ళీ బార్డరు డిఫరెంట్గా మధ్య మధ్యలో పెద్ద బుట్ట వచ్చేటట్టుగా బార్డర్లో బుట్ట వచ్చినాయి చూసారా, గమనించారా? నేను అక్కడ దాకా తీసుకెళ్ళలేదు అనుకుంటానండి ఆ టైంలో. నచ్చింది కానీ వీడియో అంటే దగ్గరగా తీలా. ఈ శారీస్ కాస్ట్ ఎంత ఉంటాయి? ఆ బాక్స్లో ఉంచిన శారీస్ ఉన్నాయి చూసారా, అవి కొంచెం కాస్ట్ ఎక్కువ. చాలా అపురూపంగా వాటిని ఆ బాక్స్లో పెట్టి తీసుకొచ్చేయటం, మనకి తీసుకొచ్చి చూపించడం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇక్కడ కూడా అంతేనండి. ఈ ఏఎస్ బాబుషాలో రెండు వేల రూపాయల నుంచి లక్ష ప్లస్ దాకా శారీస్ ఉన్నాయండి. మన ఇంట్రెస్ట్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవటం అని చెప్పాను. మా అమ్మాయి అయితే రెడ్ శారీ కావాలని అడుగుతూ ఉంటే ఎక్కడ దొరికింది, ఏ షాప్లో దొరికింది చెప్తానండి. ఇంకొక వీడియో ఉంది. ఆ వీడియోతో నా ఈ షాపులో వీడియో అయిపోతుందండి. అమ్మయ్య నా ఫోన్ ఫ్రీ అయిపోతుంది. అప్పుడు కదా నేను హ్యాపీ హ్యాపీగా ఇంకా కొత్త కొత్త వీడియోస్ తీసేది. ఈ సారీ ఎలా ఉంది? నాకైతే ఈ సారీ బాగా నచ్చిందండి, బాగా నచ్చింది. అందుకని తీసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఈ కాంబినేషను బాగుంది, ఒంటి మీద పెట్టుకున్నా అందంగా ఉంది అని అనిపించి ఈ సారీ పక్కన పెట్టేయమ్మా అంటే బుద్ధిగా మా శ్రీనివాసు బాబు పక్కన పెట్టేశాడు. చెప్పాను కదా మధ్య మధ్యలో రెండు మూడు సార్లు శ్రీనివాసు అలా లోపలికి వెళ్ళి మాకు నచ్చిన శారీస్ సెలెక్ట్ చేసుకొచ్చి తీసుకొచ్చి చూపించడానికి వెళ్తూ ఇంకొక బాబుని కూర్చోబెట్టి వెళ్తే, మరి కొత్తగా వచ్చిన బాబు ఈ సారీ ఈ సారీ ఈ సారీ అని చెబుతూ ఉంటే అబ్బబ్బబ్బా వద్దమ్మా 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 అని చెప్పి చెప్తూ చెప్పటం చేశాము. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని చీరల్ని చూసున్నాము, కొన్ని ఆ టేస్ట్కి తగ్గట్టుగా నచ్చక వద్దు వద్దు అని చెప్పేసాము. అలా జరిగింది. మీకు అర్థమయ్యే ఉండుంటుంది చూసారా, శ్రీనివాసు ఉన్నంతసేపు శారీస్ని ఓపెన్ చేయించాం, గమనించామా? ఇంకొక బాబు వచ్చిన తర్వాత ఆ శారీస్ని అసలు ఓపెనే చేయించటం లేదు. వద్దు, ఆహా మాకొద్దు, ప్లీజ్ వద్దమ్మా, ప్లీజ్ అమ్మా అని అంటూ ఉంటే, ఇది చూడండి చూడండి మేడం బాగుంటుంది మేడం, ఒక్కసారి గమనించండి మేడం అని చెప్పి, సరే ఆ బాబు ఇంట్రెస్ట్ని మనం ఎందుకు కాదనాలి అంటే, ఇంట్రెస్ట్ అంటే వాళ్ళ ఓనరు గమనిస్తూ ఉంటారు కదా, ఎవరు ఎక్కువ మంది ఎక్కువ శారీస్ బాగా చూస్తున్నారు చూయించుతున్నారు అని చెప్పి వాళ్ళని కూడా గమనిస్తూ ఉంటారు. కాబట్టి మేము కొంచెం పాపని ఆ బాబుని డిస్కరేజ్ చేయకుండా ఉండాలి అని చెప్పి అనిపించి ఇదిగో కొన్ని చీరలను అయితే ఓపెన్ చేయించామండి. ఈ చీర బాగుందా, ఆ చీర బాగుందా అని చెప్పి మాకు మేము అనుకుంటూ కొన్ని తీసి పక్కన పెట్టించేసి కొన్ని పక్కన అంటే సెలెక్ట్ చేసి పక్కన పెట్టాం. ఈ శారీ అయితే ఓకే, ముందు వద్దు అని అనిపించింది, తర్వాత ఓపెన్ చేసిన తర్వాత శారీ బాగుందండి. మళ్ళీ ఇంకొకసారి ఆ బాబుకి కూడా ఇంట్రెస్ట్ కలిగిందండి. ఆ పర్లేదే పర్లేదే ముందంతా వద్దొద్దని చెప్పారు, ఇప్పుడు ఒప్పుకుంటున్నారే అని చెప్పి అనుకుంటూ అలా శారీస్ని ఇలా ఓపెన్ చేసి చూయించడానికి ఇదిగో ఇదిగో చూసారా ఈ శారీ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది.
సెల్ఫ్ బోర్డరు. అలానే పళ్ళు కూడా అలానే ఉంది కదా! ఇప్పుడు మళ్ళీ ఇంకొక శారీ తీశారు కదా! చూసారా? ఈ శారీ బోర్డర్ ఎలా ఉంది? డార్క్ కలర్. మిడిల్‌లో వచ్చేసి గోల్డ్ ప్రింట్ వేరు, అంటే డిజైన్ మారింది కదా! ఎంత ఎంత పడ్డది? మూడు వేల సారీ సారీ అమ్మ మూడు వేల తొమ్మిది వందలు అంటే ఎన్ని చీరలు తీసుకొచ్చుకుంటామండి మనమే. అసలు నేనే చెప్తున్నా, మీకే వీడియో చేస్తున్నా నేనే బోల్డన్ని చీరలు తీసుకొచ్చుకునేదాన్ని. ముప్పై తొమ్మిది వేల రూపాయలండి. అందుకు పొరపాటున చెప్పానండి మూడు మూడు వేల అని చెప్పి ముప్పై తొమ్మిది వేల రూపాయలు. ఈ శారీస్ చూసారా ఎంత బాగున్నాయో కదా! రేటు పెరిగే కొద్దీ, ప్రైస్ పెరిగే కొద్దీ ఆ శారీస్ మెటీరియల్ కూడా అంతే బాగుంటుందండి. ఈ బాక్స్‌లో పెట్టిన అన్ని శారీస్ యాభై వేల రూపాయల లోపు శారీసేనండి. అందుకని మాకు అంత కాస్ట్, అంత బడ్జెట్ ఆల్రెడీ నిన్న తీసుకున్నాం కదండి కొన్ని చీరలు. అందుకని చూసుకొని అమ్మ అంత బడ్జెట్ వద్దులే, అదిగో ఈ నచ్చితే చూద్దాం, నచ్చితే చూద్దామని చెప్పి ఇదిగో ఈ శారీ కూడా బాగుందండి. ఆ బుట్ట ఉంది చూసారా, సిల్వర్ బుట్ట వచ్చేసి మనం కట్టుకున్నప్పుడు ఆ షైనింగ్, పెళ్లి మండపం మీద పెళ్లి కూతురు ఈ శారీ కనుక కడితే సూపర్గా ఉంటుంది. నాకు ఆ కలర్ కాంబినేషన్ నచ్చి ఒక్కసారి ఒంటి మీద పెట్టుకుందాము అని మోజుపడి ఇష్టపడి అలా ఒంటి మీద పెట్టుకున్నాను కానండి. అమ్మ బాబోయ్, మాకెందుకండి ఇంత కాస్ట్లో, పెళ్లి కూతురు కంటే కావాలి అని చెప్పి అనుకుంటూ చూసారా కాంబినేషను. ఈ లైటింగ్లో ఇలా ఉంది కానీ మనం ఈ శారీ కట్టుకెళ్ళే సందర్భం ఏంటి? పెళ్ళి. ఎక్కడ కట్టుకుంటాం? మండపానికి వెళ్ళి వెళ్తాం కాబట్టి అప్పుడు ఆ లుక్ వేరుంటది. అందుకే నేను ఇంత వివరంగా ఈ శారీ గురించి చెప్పింది. ఈ శారీ కూడా పక్కన పెట్టించేసామండి. నచ్చి బాగుంది అని చెప్పి పక్కన పెట్టేసేసాం. చూసారా మడత వేయటానికే ఎంతసేపు పట్టిందంటే అన్ని సార్లు మేము ఒకటికి రెండు సార్లు నచ్చి మా ఒంటి మీద పెట్టుకొని చూసుకొని ఆ తర్వాత ఈ శారీని సెలెక్ట్ చేసుకో అదే పక్కన పెట్టించేసాం. మళ్ళీ నెక్స్ట్ ఏంటి, ఇంకొక చీర తీయటానికి రెడీ అవుతూ వద్దు, హుహు. హుహు. ఏమంటారు? ఏమంటారు అని మా పక్కన ఉన్నోళ్ళు మేమందరం అనుకోని ఆహా! వద్దు. మళ్ళీ ఈ చీర హ్మ్. వద్దులే. మళ్ళీ ఈ చీర హ్మ్. చూద్దామా? హ్మ్. వద్దులే బాడీ కలర్ అంత బాలేదు అని అనుకుంటూ, సరే ఇంకేమన్నా, ఇంకేమన్నా అని చుట్టుపక్కల గమనిస్తూ కొన్ని చీరలను పట్టుకొచ్చి ఇదిగో ఈ చీరలను చూయించు అని అడుగుతూ, ఆహా! మళ్ళీ ఈ చీరొద్దు, ఆహా! ఆ చీరొద్దు అని గమనించుకుంటూ మొత్తానికి రోజు మొత్తం షాపింగ్ చేసామండి. ఈ షాపులోనే ఉండిపోయాం. మధ్యలో స్నాక్స్ తినొచ్చామా, మధ్యలో భోంచేసామా, ఆ మధ్యలో మళ్ళీ పై ఫ్లోర్‌కెళ్ళాము. హుహు. మళ్ళీ ఆ పై ఫ్లోర్‌కెళ్ళాము. అక్కడ కావాల్సినవి కొన్ని సెలెక్ట్ చేసుకున్నాం. మళ్ళీ కిందకొచ్చాం. మళ్ళీ ఇదిగో మేము ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్న పెట్టుకున్న చీరల గురించి ఆలోచించుకుంటూ మళ్ళీ ఇక్కడే కూర్చొని శ్రీనివాస్ బాబు ఇంత ఓపిక, ఇంత సహనంగా చూయించాడంటే హ్యాట్స్ ఆఫ్ అమ్మ శ్రీనివాస్ బాబు. ఎందుకంటే ప్రొద్దున తొమ్మిదింబావు తొమ్మిదిన్నర మధ్యలో అంటే తొమ్మిది తొమ్మిదిన్నర మధ్యలో వెళ్ళిన వాళ్ళము. సాయంత్రం ఎనిమిది గంటల దాకా ఈ షాపులోనే ఉండిపోయామండి. అన్ని అన్ని చీరలు నచ్చినాయండి. ఒక షాపుకు వెళ్తే ఏదో ఏదో సినిమా ఉంది కదా, వెంకటేష్ది త్రిషాది ఏదో సినిమా. ఆ షాపుకు వెళ్తే అందరూ జెంట్స్ అందరూ ఆ ఒక చోట ఉంటారు, లేడీస్ వాటికి షాపింగ్ చేస్తూ ఉంటారు. అలా అనిపించిందండి. అమ్మయ్య, మాతో మా అన్నయ్య ఒక్కళ్ళే వచ్చారు. మా అన్నయ్య మధ్యలో నేను రూమ్కి వెళ్ళొస్తానని చెప్పి మా అన్నయ్య వెళ్ళిపోయారు. ఇక మేము మా వాటికి మేము అలా కూర్చొని షాపింగ్ మొత్తం కలయి తిరుగుతూ మాకు నచ్చిన చీరలను సెలెక్ట్ చేసుకొని ఈ చీర ఈ చీర అని చెప్పి పక్కన పెట్టేసేసి మొత్తానికి మా షాపింగ్ అయిపో వస్తుందండి. మరి మీకు కూడా బోరు కొట్టిచ్చేస్తున్నానా? చీరలను చూస్తుంటే బోర్ ఎందుకుంటుందండి, మీరే చెప్పండి. ఆ టైం అసలు తెలియకుండా మేమే చెప్తున్నాం కదా, ప్రొద్దున తొమ్మిదిన్నరకు తొమ్మిదిన్నర లోపు వచ్చిన వాళ్ళమి ఎప్పుడు దాకా ఉన్నాం, సాయంత్రం ఎనిమిది గంటల దాకా ఉన్నాం కదా. బోరు కొట్టకపోవటం వల్లే కదా ఇన్ని చీరలను సెలెక్ట్ చేసుకొని ఇంత అసలు నేను ఎంత వీడియో తీశాను, రోజు మొత్తం వీడియో తీస్తున్నాను అని అంటే మీరు నన్నేమనుకోవాలండి? మరి నాకు ఒకసారి ఓయేసుకుంటారా ఓయేసుకుంటారా? ఇంతసేపు ఇంత ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఈ వీడియోలు తీస్తూ నా ఫోన్లో మెమరీ ఎక్కడైపోయిందో అని టెన్షన్ పడుతూ అర్రర్రర్రర్రే వీడియో మీతో షేర్ చేసుకోకుండా మిస్ అవుతానేమో అని అనుకుంటూ మొత్తానికి ఈ వీడియోని అసాంతం చివరి దాకా మిస్ అవ్వకుండా మంచిగా వీడియో తీశానండి. అందుకే ఇంత ఇష్టంగా ఇంతసేపు ఏ ఆగకుండా ఏకదం అరగంట సేపు మాట్లాడుతున్నాను అంటే నా ఇంట్రెస్ట్ని మీరు గమనించాలి కదా. చూసారా, ఈ చీర ఆ చీర ఆహా అని అనుకుంటూ ఇవన్నీ ఆ బాక్స్లో పెట్టుకొచ్చినవన్నీ కాస్ట్లీ శారీసేనండి. చూసారా ఎంత మంది ఉన్నారు, ఎన్ని గంటల టైం అన్నారు. ఆ మీకు ఒకటి చెప్పటం మర్చిపోయానండి. ఒక బట్టల షాపులోకి మనం ఎంటర్ అయిన తర్వాత ఎక్కడా కిటికీలు ఉండవండి, గమనించారా? విండోస్ ఉండవు. ఎక్కడెక్కడ ఉండవు? అదేనండి, ఈ షాపింగ్కి వెళ్తాం, చిల్లర అదే డిమార్ట్లు వాటికి వెళ్తాం చూసారా, అక్కడ కిటికీలు ఏమి ఉండవు. అలారం కూడా ఉండదు. మన ఫోన్లో చూసుకున్న అలారం అంటే వాచెస్ ఏమి మనం పెట్టుకుని వెళ్ళని అక్కడ గడియారాలు కూడా పెట్టరు. అలానే ఇక్కడ కూడా అసలు విండోస్ ఎక్కడ ఉండవు. ఎందుకంటే లోపలికి వచ్చిన వాడు మళ్ళీ బయటకు వెళ్ళేదాకా మనకి టైం తెలియకుండా టైం ఎలా అయిపోయింది, అమ్మో ఇంత టైం అయిందా అని అనుకోని ఆశ్చర్యపోతాం. అంటే ఒక బట్టల కొట్టులోను ఒక రిలయన్స్ మార్ట్ ఇలాంటివి ఉంటాయి చూసారా, డి మార్ట్లు ఇలాంటివి, వాటిలో అక్కడ కానీ ఇక్కడ కానీ అస్సలు అలారాలు పెట్టరు, కిటికీలు ఉండవు. కిటికీలు ఉంటే బయట వెంటిలేషన్ మనకి కనిపిస్తుంది కాబట్టి అమ్మ ఇంత టైం అయిందా అని అనుకుంటూ గబగబా షాపింగ్ చేసి వెళ్ళిపోతాం. అలానే అలారం ఉన్నా కూడా ఆహ్, గమనించే అదే చూసుకొని మళ్ళీ అమ్మో వద్దులే అని చెప్పని అని అనుకుంటాం కదా! అది విషయము. మీరు ఇప్పుడు వాటికి గమనించారా కిటికీలు అను అలారాలు ఉండవు అనని? నేను ఎప్పటి నుంచో గమనించాను. కానీ సందర్భం ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు మీతో చెప్తున్నాను. ఇప్పుడు ఒక చీర, రెండు చీరలు, మూడు చీరలు మేము సెలెక్ట్ చేసుకున్న పది చీరల్ని పక్కన పెట్టేసుకున్నాం. ఇందాక ఈ సారీ చూసారు కదా, మళ్ళీ రిపీట్ అయింది. గమనించారా? అంటే ఇక్కడ వచ్చేసి మనకి తాంబూలం మనం పెట్టిన తాంబూలం మళ్ళీ తిరిగి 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 మన తాం మన దగ్గరికే వచ్చింది అన్నట్టుగా ఇక్కడ ఇలా ఒక ఇరవై చీరలు తీసుకొచ్చి ఒక కౌంటర్లో పెడతారండి. వాళ్ళకి చూయించుతారు చూయించుతారు. ఇక్కడి నుంచి మళ్ళీ తీసుకెళ్ళి ఇంకొక కౌంటర్లో పెడతారు. అంటే ఇంకొక ఇంకొక గ్రూప్ వస్తారు కదా, అక్కడ చూయిస్తారు. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఆ ఇరవై చీరలను తీసుకెళ్ళి ఇంకొక చోట, అంటే రొటేట్ అవుతూనే ఉంటాయి. అందుకే ఇందాక వచ్చిన చీరే మళ్ళీ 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 ఒక నాలుగైదు చీరలు అయితే మాకు రిపీట్ అయినాయండి. అందుకని ఇందాక చూసామమ్మా వద్దమ్మా అని అని చెప్పి చెప్పాం. ఇది కూడా గమనించారా? స్టార్టింగ్ స్టార్టింగ్ మా అమ్మాయి గమనించింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రెండోసారి వచ్చింది. సరే పక్కన పెట్టేసేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు పక్కన పెట్టిన చీరల్ని మళ్ళీ ఇంకొకసారి ఓపెన్ చేయించి చూయించుకుంటూ చూసుకుంటూ ఇప్పుడు మొదలు పెట్టేస్తామండి. మా ఒంటి మీద శారీస్ పెట్టుకొని మాకు నచ్చిన చీర, మా మాకు అదే ఇష్టమైన చీర సెలెక్ట్ చేసుకోవటానికి ఇంకా ఆయన ఒంటి మీద పెట్టుకొని సెలెక్ట్ చేసుకుందామా అంటే చూసారా హై బడ్జెట్ ఎంత వచ్చింది, నలభై రెండు వేల రూపాయల చీరల దాకా వచ్చేసినాయి. అందుకని అమ్మో ఇంకా ఇంత కాస్ట్లోనా మనకు వద్దులే అని చెప్పి పక్కన పెట్టేసేసి ఇదిగో మాకు నచ్చిన రెండు చీరలను చూసారా, ఒకే కలర్లో బోర్డర్ కొంచెం కొంచెం మారిన ఆ కలర్ని ఆ ఆ శారీస్ని సెలెక్ట్ చేసుకొని ఈ చీర బాగుంది, ఆహా ఆ చీర బాగుంది అని మేము గమనించుకుంటూ చూసారా షాపులో ఎంతమంది ఎక్కువ మంది ఉన్నారు తక్కువ మంది ఉన్నారు అని మేము కూడా చూసుకుంటూ ఇదిగో పెట్టుబడి చీరలు ఎన్ని తీసుకొచ్చి చూపించారో చూసారా. ఇవి ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయల మధ్యలో ఉన్నాయండి. ఒక్కొక్క చీర ఒక్కొక్క కాస్ట్. ఈ పెట్టుబడి చీరల్ని ఎన్ని ఇందులో దగ్గర దగ్గర పదిహేను ఇరవై చీరల్ని సెలెక్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నామండి. మాకు నచ్చిన చీర ఇందాక నేను చెప్పాను కదా ఈ సారీ భలే ఉంది నాకు కావాలి అని అని చెప్పి, ఆ సారీని కూడా ఒంటి మీద నేను పెట్టుకొని చూసుకొని ఆ తర్వాత సెలెక్ట్ చేసుకోవటానికి రెడీ అయ్యాను. ఇందాక ఈ శారీలో నేను చెప్పాను కదా ఒక పది పదిహేను చీరలను అయితే మేము తీసా తీసుకున్నాను అని అని చెప్పి. ఆ బాబు శ్రీనివాసు ఈ కాంబినేషన్ ఎలా ఉందమ్మా, ఈ సారీ బాగుందా, మీకేంటి మేడం బాగుంటుంది మేడం తీసుకోండి మేడం, ఇదిగో ఈ చీరలు కూడా బాగుంటాయండి అని చెప్పి శ్రీనివాస్ చక్కగా వివరణ ఇస్తూ చెప్తూ ఉంటే అలా కొన్ని చీరలు ఒంటి మీద పెట్టుకొని చూసి మాకు నచ్చిన చీరల్ని సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత బిల్లు పే చేసి ఇంటికి వచ్చేసేయటానికి, అదేనండి రూమ్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నాం. ఇంతకీ నేను అప్లోడ్ చేసిన ఈ చీరల వ్లాగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. ఆల్రెడీ నిన్న ఒకసారి నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశానండి, ప్రకాష్కి వెళ్ళిన ఆ షాపు. ఆ అక్కడ ఏమేమి తీసుకున్నాం, ఎన్ని తీసుకున్నాం అన్నది ఒక చక్కటి వీడియో మీతో షేర్ చేసుకున్నాను. అలానే ఇప్పుడు ఈ రోజు ఈ షాప్ పేరేంటి? A S babu sha. నా కన్ను మాత్రం ఈ శారీ మీదే పడిందండి. అందుకే ఇందాక నాకు నేను ఒంటి మీద పెట్టుకొని చూసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు ఆ అమ్మాయి చేత, సేల్స్ మెన్ ఉంది కదండి, ఆ అమ్మాయి గర్ల్ ఉంది కదా, ఆ అమ్మాయితో ఇలా నా ఒంటి మీద పెట్టుకొని చెక్ చేసుకొని ఆ తర్వాతే ఈ శారీ తీసుకుందామా వద్దా అని ఊగిసలాటతో ఉంటూ, అమ్మ బాబాయ్ ఇంత కాస్టా అని అనుకుంటూ, ఎప్పుడో ఒకసారి కదండి నచ్చిన చీర ఏం చేస్తాం, నచ్చినట్టుగా తీసేసుకోవాలి కదా. ఈ శారీ బాగుంది, అందుట్లో ఈ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది, అందుకని ఈ శారీ. అలానే ఇంకొక శారీ కూడా సెలెక్ట్ చేసుకున్నానండి. ఇదిగో ఈ శారీ కూడా. ఈ రెండు చీరలు నాకు నచ్చినవి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కట్టుకున్నప్పుడు మీకు చూపిస్తాగా ఆ బ్లౌజ్ ఎలా మగ్గం వర్క్ చేసుకున్నానో అలా కూడా ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను కదా. మేము సెలెక్ట్ చేసుకున్న శారీస్ అన్నీ ఇక్కడ రెడీగా అట్టు పెట్టేసాం. ఆ తర్వాత కౌంటర్ దగ్గరికి వెళ్ళటానికి ఇదిగో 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 ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం. బిల్లు వేసాం, వేయించుకున్నాం, వేసాం కాదు వేయించుకున్నాం. ఆ తర్వాత ఇంటికి వచ్చేసేయటానికి ఇంటికి వచ్చి అదే రూమ్కి వచ్చేసేయటానికి రెడీ అయిపోయాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. మేమైతే చీరాల నుంచి కంచికి షాపింగ్, అదే పెళ్లి షాపింగ్కి వెళ్ళి ఇదిగో ఇలా బట్టలు కొనుక్కొచ్చేసి అలా హ్యాపీగా తృప్తిగా ఇంటికి వచ్చేసేయడానికి రెడీ అయ్యి రెడీ అయిపోయి ఇదిగో ఇలా వచ్చేస్తూ ఉన్నాం. అదేనండి ఇందాక చెప్పాను చూసారా, టీ తాగాం కాఫీ తాగాం అని చెప్పి. ఇదిగో ఇలా ఇంకొకసారి రిలాక్స్ అవటానికి టీ కాఫీలు తాగి ఆ తర్వాత మళ్ళీ కింద షాప్కి అంటే కింద కింద ఫ్లోర్కి వచ్చేసేయటానికి రెడీ అయ్యాం. పెద్ద పెద్దలు అంటే మనం ఏంటమ్మా చీరలు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి పెద్ద పెద్ద కవర్లు ఇస్తారండి. అవి మోసుకొని వెళ్ళటం అబ్బో భలే కష్టం అండి. చూసారా ఎన్ని బాక్సులు ఉన్నాయో. ఈ బాక్సుల్లోనే మనకు శారీస్ సర్ది మనకి ఇస్తారు ఇంటికి.